ఈక్యుబేర్ పెండింగ్ గురించి ఇక్కడ ఏం చెప్పలేదు. వాస్తవంగా ఈక్యుబేర్ పెండింగ్ ఒక పద్ధతి అని అనుసరించాలి. ఎందుకంటే ఎవరికో కొందరికి కొన్ని డబ్బులు పెండింగ్ ఉన్నలో పడుతున్నాయి, కానీ వెనక ముందు అవుతుంది అనేది కూడా ఉంది. మార్చి 24 నుంచి రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు. ఓ క్రమ పద్ధతిలో అంటే టోకెన్ నెంబరు ఏ నెలలో జనరేట్ అయిందనేది అందులో ఉంటుంది. దాని ప్రకారం 24 సీరియల్గా 24 ఫిబ్రవరిలో ఇప్పుడు ఇస్తాం, తర్వాత మార్చి ఇస్తాం, తర్వాత ఏప్రిల్ ఇస్తాం, అట్లా ఆ పద్ధతి ప్రకారం ఈక్యుబేర్ పెండింగ్స్ క్లియర్ చేస్తే మంచిగా ఉంటుంది.
సీరియల్గా.
లేకపోతే అది ఎంత పారదర్శకం అన్నా కూడా అందులో అవినీతి జరుగుతున్నట్టే కనిపిస్తుంది. కాబట్టి మన గవర్నర్ ప్రసంగానికి సమాధానం ఇచ్చే సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడ చెప్పారు, తప్పనిసరిగా సంవత్సరంలోగా ఈక్యుబేర్ పెండింగ్స్ మొత్తం కూడా మేము క్లియర్ చేస్తామని చెప్పారు. కానీ ఆ క్లియర్ చేసే తప్పనిసరిగా ఆ టోకెన్ నెంబర్ల ఆధారంగా ముందు నెంబర్లు ఉన్నాయి ముందు క్లియర్ చేసి తర్వాత ఉన్నాయి తర్వాత క్లియర్ చేసుకుంటూ వస్తే ఎటువంటి అపవాదు లేకుండా పారదర్శకంగా ఉండే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా త్వరగా పూర్తి చేసినట్లయితే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, చివరిగా ఆ డిఏలు కూడా ఒక 4 పెండింగ్లో ఉన్నాయి, కానీ ఇబ్బందులు ఉందని చెప్పారు, అది కూడా పరిశీలించాలని చెప్పి, ఏమైనా విద్యారంగంలో వృధాను అరికట్టి ఉన్న వసతులతోనే మంచిని విద్యను అందించే అవకాశం ఉంది కాబట్టి దానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి, అందుకు అవసరమైన చర్యలకు సంబంధించి మాత్రం ఈ బడ్జెట్లో అంత స్పష్టమైన ప్రతిపాదనలు లేవు. ఏమైనా ఒక పురోగామి బడ్జెట్గా కనిపిస్తుంది.
అధ్యక్ష, 2025-26 బడ్జెట్ సంబంధించి సాధారణ చర్చలో పాల్గొన్నటువంటి గౌరవ సభ్యులు అందరూ, పెద్దలు శ్రీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు సుదీర్ఘంగా ఈ బడ్జెట్పై జరిగిన సాధారణ చర్చల్లో పాల్గొని చాలా విషయాలు సభ దృష్టికి తీసుకుని వచ్చారు అధ్యక్ష. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ సంబంధించి పెండింగ్ బిల్స్ గురించి కూడా అడిగారు అధ్యక్ష చాలామంది సభ్యులు. వాళ్ళు కూడా కొంత అవేర్నెస్ ఉండాలని నేను చెప్తా ఉన్నాను, దృష్టి తేవాలని. Pending bills as on 1/12/2023 40,154 crores ఉన్నాయి అధ్యక్ష. అదర్ పెండింగ్ బిల్స్ అంటే డిస్కమ్స్కి energy dues, Singareni power dues, SC ST sub plan సంబంధించినటువంటి ఖర్చు పెట్టకుండా ఉండిపోయినటువంటి అవి 1,09,740 కోట్లు ఉన్నాయి అధ్యక్ష. మొత్తం కలిపితే 8,19,150 కోట్లు. ఇది మాకు వారసత్వంగా వచ్చినటువంటి అప్పులు. సో వీటన్నిటిలోంచి మనం we are trying our best to దీన్ని ఏ రకంగా ఈ ఉన్న బడ్జెట్లోనే మేనేజ్ చేసుకుంటా ఎట్లా తీసుకొని పోవాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాం అధ్యక్ష. దాంట్లో భాగంగా ఈ అప్పులు సంబంధించి మీకు ఆ సమాచారం ఇచ్చాను నేను. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టి పెద్ద ఎత్తున 15,600 కోట్ల రూపాయలతో ఒకటేసారి 58 స్కూల్స్కి శాంక్షన్ కూడా ఇచ్చాము అధ్యక్ష. సో దాన్ని కూడా చాలా సీరియస్గా తీసుకొని ఈ విద్యను టాప్ ప్రయారిటీ ఇచ్చి ముందుకు పోవాలనేటువంటి ఆలోచన కూడా చేస్తున్నాం. అట్లాగే వైద్య ఆరోగ్యానికి కూడా అత్యంత ఇంపార్టెన్స్ ఇచ్చి ముందు హోలిస్టిక్గా ఓవరాల్గా ఉన్న బడ్జెట్లో అన్ని వర్గాల వారికి సర్దుబాటు చేసి ముందుకు తీసుకొని పోయే కార్యక్రమంలో భాగంగానే ఈ బడ్జెట్ ప్రవేశపెట్టాం. దయచేసి సభ్యులంతా కూడా I hope అందరూ మీరు చెప్పిన సూచనలు అన్నింటినీ పరిగణలో తీసుకుంటాం. సాధ్యమైనంత వరకు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేద్దామని మీ అందరికీ కూడా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ మీరు చెప్పిన సూచనలన్నింటినీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తా ఉన్నాను.
కవిత గారు.
Thank you.